నాడు పెట్టినా పెట్టమే, రోజు పెట్టినా పెట్టమే. ఇంకే మళ్ళీ ఏమన్నా వారానికి ఒక రోజే పెడుతున్నారు.
వారానికి ఎన్ని రోజులు పెడుతున్నారండి?
కానీ అతను వచ్చి ప్రార్థన చేసి పోతాడు. మళ్ళీ నీ ఏ ఉపాసం కూటాలు కట్ట వస్తానంట అండి. ఇక్కడ వంటలు చేసేస్తారంట, టెంట్లు వేసేస్తారంట, భోజనాలు పెట్టేస్తారంట, అన్నీ
మేము ఆల్రెడీ కంప్లీట్ ఇచ్చామండి.
ఉమ్, ఉమ్,
చెప్పుకుంటున్నారు ఇవన్నీ. సరేలే మీకు నచ్చిన మొగుళ్ళు వస్తారు అప్పుడు చేద్దరు కానీ అలాగని అది నిలబడలేదండి.
రాత్రి పెట్టారండి అలాగా. నేను రాత్రి
ఆయాల రాత్రే
ఆ,
ఇది వరకు పెట్టలేదు బయట.
ఉమ్,
నిలబడతా లేదండి బాబు, నిలబడలేదండి. నా మీద కొండపేట వాళ్ళని తీసుకొచ్చేసిందండి.
ఆహా.
తీసుకొచ్చి బొక్కలు పెట్టించేస్తాను మమ్మల్ని ఇద్దరిని కూడా.
వాళ్ళ వాళ్ళని
మిమ్మల్ని కూడానా?
నన్ను కూడాను.
ఇద్దరిని పెట్టించుకున్నాను
అయితే మీకు ఇబ్బంది కలిగితే అడగకూడదు.
అడగకూడదండి, అడగకూడదు.
ఉహు.
నేను అన్నాను నాకు గుండె ప్రాబ్లం ఉంది, గబుక్కుని గోవిందా ఏడ్చినా చేసినా నాకు బాగోదు, ఇక్కడ పెట్టినా కుదరదు అలాగనంటే, నా ఇష్టం, నా ఇల్లు నేను పెట్టుకుంటాను, నా ఇష్టం, ఎవరిని తీసుకొచ్చుకుంటా తీసుకొచ్చుకో.
ఇంకా అప్పటి నుంచి మేమే అడగలేదండి ఇంకా.
ఇప్పుడు ఆ పాస్టర్ ఆవిడకి చుట్టం అంటుంది, చుట్టమేనండి.
అవుతుందండి.
అదే.
1,50,000 ఇచ్చుకున్నాను కొంప మీద.
1,50,000 ఇచ్చుకుందండి.
మేము అన్నామండి, ఇచ్చుకో తప్పులేదు, సంసారం చేసుకునే వాళ్ళకి ఇచ్చుకో, మాతో పాటు కలిసి
ఆ, ఉమ్,
ఉంటారు.
మలిచిపోతారు అని చెప్పామండి.
ఉమ్, ఉమ్.
ఏ నువ్వు చెప్తే మేము ఆలకిస్తామా, మేము ఆలకించమనేసి చర్చికి ఇచ్చారు.
చర్చికి ఇచ్చిందా?
వీళ్ళు అద్దుకున్న వాళ్ళేనండి.
ఆహా.
మరి మీరు పూజలు చేసుకుంటారు, మేము చర్చు అలాగే ఇలాగ అంటుందండి, మా పూజలకి నీ చర్చికి చెప్తా పెట్టి అలాగనేసి మేము గట్టిగానే గొడవాడానండి.
ఆ.
ఆ అయితే మాత్రం నాకు కూడా ఎవరు రాలేదండి, నేను ఈవిడే గొడవాడానండి.
ఆవిడ చర్చి.
మామూలుగా.
రోజుకో దాన్ని తీసుకొచ్చి పడుకుని పంపిస్తాడు. నీకు అభ్యంతరమా, నీకు అవసరమా ఎన్ని మాట్లాడిందండి నన్ను.
ఆహా.
సంసార కొంపలు సన్నాసి కొంపలు కాదు, నువ్వు సంసార కొంపలు ఇలాంటి పనులు చేయకూడదు నువ్వు అలాగంటే మా ఇష్టం, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటావు అని గుండెల మీద కొట్టుకుని చెప్పిందండి.
ఉమ్.
మరి
అది క్యాన్సిల్ అయిపోతుంది అపార్ట్మెంట్ ఒకటి క్యాన్సిల్ అయిపోయి వేరే
మీరు ఇలాగా
చేసేయండి బాబు.
ఇలాంటి ఏదో పిచ్చేస్తారు అంతే కనుక.
ఇది కూడా రాయండి. అమ్మాయిలు తీసుకొచ్చి కూడా
చెప్తానండి. నీకు అభ్యంతరం ఏముంది, అమ్మాయిని రోజుకు ఒక అమ్మాయిని తీసుకొస్తా, నీకు సంబంధం ఏంటి, మా సొంత ఇల్లు మా ఇష్టం అని అడిగారండి.
ఉమ్,
పడ్డామండి, ఊరుకున్నాం మేము. ఎవరు చెప్పాలి ఎవరు తెలదో మాకు
మీది నెంబర్ ఎంత అండి
ఉమ్,
తెలదు కదండి.
ఇందులోని అపార్ట్మెంట్ నెంబర్ మీది?
మాది
7 G7.
G7? Okay, G8 ఉంది, 7 మీది కదా పక్కన అయితే మీ మాట వాల్యూ ఉంటుంది బాగా.
పక్కనే కదండి బాబు. నేనేం చేస్తానండి, వాళ్ళు సెట్ పెట్టుకున్నాను చెప్పి నేను తలుపులు వేసేసుకుని ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు పాటలు పెట్టుకుని కూర్చుంటానండి.
ఉమ్,
నాకు ఆ పాటలు అయిపోతాయండి, చర్చ అయిపోద్దండి.
ఉమ్.
అప్పుడు బయటకు వస్తానండి.
అవి కాకుండా మనది భగవద్గీత లాంటిది ఉంటాయి కదా,
హలో.
మేము ఇస్తామండి, మీరు పెట్టండి.
దేవుడి ఫోటోలు మేము పెడతాం లేకపోతే.
పెడతాం, ఇవ్వండి.
సౌండ్ సిస్టమ్ కావాలో కూడా తెచ్చి పెడతాం.
అలాగే
ఒకవేళ
అలాగేనండి బాబు, ఉంటానండి బాబు,
చెప్తారా?
ఉంటానమ్మా, జై శ్రీరామ్.
నమస్కారం బాబు. అందరూ చల్లగా ఉండి, నా కొడుకువే నువ్వు, అందరూ చల్లగా ఉండి మీరు అందరూ బాగోవాలా ఏటమ్మా, మీరు అందరూ కూడా బాగోవాలా,
ఏ మీ కొడుకునట్టు ఉండే. మేము బాగుంటామమ్మా. దేశం కోసం మేము ఎలాగ ఉంటాం ఎన్న.
ఏది ముందు ఇదండి, ముందు మీది ఇది
ఇలాగే ఉండాలి. ఏటమ్మా, ముందు నాగంపేటలో ఉండేవాళ్ళు, బంగారం గుడిలో ఉండేవాళ్ళు, వ్యాపార పుంతలో ఉండేవాళ్ళు.
నాగంపేట.
30 సంవత్సరాలు అయింది. అసలు అయితే మాది కాదు, మాది పత్తిపాడు.